భవిష్యత్తు తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఈ టర్మ్లోనే ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చునే విధంగా పావులు కదుపుతున్నటువంటి మంత్రి నారా లోకేష్ గారు నిన్న శాసన మండలిలో మాట్లాడిన భాష ఏదైతే ఉందో చాలా అబ్జెక్షనబుల్ భాష సార్. సీరియస్లీ ఆ భాష మాట్లాడితే మాస్ లీడర్ అనుకుంటారేమో, ఆ భాష మాట్లాడితే ఓ పెద్ద ఫైర్ ఉన్న లీడర్ అనుకుంటారేమో, ఆ భాష మాట్లాడితే అబ్బో మన క్యాడర్కి ఫుల్ ఉత్తేజం వస్తుంది, ఉత్సాహం వస్తుంది అని బహుశా ఆయన సలహాదారులు ఎవరైనా చెప్పారేమో. డెఫినెట్లీ లోకేష్ గారు అది మీకు మంచి ఖచ్చితంగా చేయదు. ఆ భాష మంచి ఖచ్చితంగా చేయదు. తాత్కాలికంగా ఎవరికైనా ఆనందాన్ని ఇస్తుందేమో, మీ వెనకున్న నవ్వుతూ చప్పట్లు కొట్టే వాళ్ళకి ఏమైనా తాత్కాలిక ఆనందాన్ని ఇస్తుందేమో, చూసే జనాలకు మాత్రం ఇవ్వదు. విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ కాకుండా మా పీరియడ్లో మేము ఆపాము అని చెప్పి బొత్స సత్యనారాయణ గారితో పాటు వైసీపీ ఎమ్మెల్సీలు మండలిలో అంటే దానికి ఎంత అసలు ఎందుకు అంత ఆవేశం ఎందుకు వచ్చింది తెలియదు. ఏంది మీరు పీకింది, మీరు పీకేది ఏంది, మీరు పీకేది ఏంది, ఏం పీకుతారు, ఏం పీకినారు, ఏం పీకుతారు, ఏం పీకినారు, ఇదేమి ఈ పీకుడు భాషలేంటి? అదొక సభ, శాసన మండలి, భాష హుందాగా ఉండాలి కదా. మరి ఏం పీకుతారు, ఏం పీకినారు, పీకుతారు, ఈ పీకుడు భాష మాట్లాడి మరి వేరే వాళ్ళకి ఎక్కడైనా నీతులు చెబితే ఏమైనా అర్థం ఉంటుందా? వేరే వాళ్ళు బూతులు మాట్లాడతారు అని, వేరే వాళ్ళు నోరు తెరిస్తే బూతులని, వేరే వాళ్ళని హక్కు ఎట్లా వస్తుంది? సరే మీ చేతిలో పత్రికలు ఉండొచ్చు, టీవీ ఛానళ్ళు ఉండొచ్చు, మనం బూతులు మాట్లాడినా కూడా అవి ఓ పవిత్ర పదాలుగా వాళ్ళు ప్రచారం చేస్తారనే నమ్మకం మీకు ఉండొచ్చు. కానీ జనాలు చూస్తలేరా? ఈ భాషను ఎట్లా అలో చేస్తారు ఎవరైనా? శాసన మండలిలో మీరు మాట్లాడిన భాషను ఎట్లా సార్ అలో చేస్తారు? సరే అధికారంలో కంటారా, ఫ్యూచర్లో మీరా, ఇంకొకరా, ఇంకొకరు, ఇంకొకరా, ప్రజలకు ఎవరికి మేలు చేస్తే వాళ్ళు ఎవరు వచ్చినా సంతోషమే, పాయింట్ అది కాదు. భవిష్యత్తు లీడరు అని చెప్పి ప్రొజెక్ట్ కాబడుతున్నటువంటి మీరు మీ పార్టీ నుండి ఈ టర్మ్లోనే ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చునే విధంగా పావులు కదుపుతున్నారు అనే వార్తలు వస్తున్న వేళ భాష సంయమనం, ఈ పీకుడు చదువుకున్నారు, ప్రతి ప్రఖ్యాత యూనివర్సిటీలో చదువుకున్నారు అన్నారు, మరి మీది ఇది మీ ఒరిజినల్ భాషనా, లేకపోతే ఎవరైనా ఇలా మాట్లాడితే మాస్ ఇమేజ్ వస్తుందని చెప్పి మిమ్మల్ని ఏమైనా తప్పుదోవ పట్టిస్తున్నారా? లోకేష్ గారి భాష చూసిన తర్వాత ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే మీకే మంచిది అని చెప్పి అయితే అనిపించింది సార్. లేదు ఇలా మాట్లాడితేనే మాస్ ఇమేజ్ వస్తుంది, ఇలా మాట్లాడితేనే మాస్ లీడర్ అంటారు అనుకుంటే ఒక పీకుడు వరకే ఆగడం ఎందుకు? ఇంకా ఏమైనా ఎక్స్ట్రా మసాలా జోడించి మాట్లాడండి, సో that అలా అయితే మాస్ లీడర్ అవుతారని మీకు ఎవరైనా చెప్పి ఉన్నట్టే. ఈ పీకుడు భాష వరకే ఎందుకు, ఇంకా ముందుకెళ్ళండి.